Hi hello నమస్తే, welcome to my channel. Nikhil Maliyakkal. So Nikhil అయితే బిగ్ బాస్ తర్వాత నిజంగా తను ఎంత బిజీ అయిపోయాడంటే అబ్బా, ఎన్ని వెబ్ సిరీసెస్, ఎన్ని సాంగ్స్, అంటే ఆల్బమ్ సాంగ్స్ కానివ్వండి, అలాగే సినిమాలు, ఇలాగా కన్నడ అలాగే తెలుగు రెండిట్లో కూడా చాలా ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేస్తూ మంచి బిజీ షెడ్యూల్ అయితే తనకి ఉందని నిరూపించుకున్నాడు. ఎక్కడ కూడా రిలాక్స్ అనేది లేకుండా తనదైన స్టైల్లో తను ఏది చేయగలడో ప్రతి దాన్ని ట్రై చేసుకుంటూ వెళ్తున్నాడు. రిజల్ట్ అనేది పక్కన పెట్టేస్తే ఇది నేను ఇవ్వగలను అని చెప్పి తన బెస్ట్ని తను ఇచ్చుకుంటూ పోతూ ఉన్నాడు. ఇక సువార్తపురం స్టూడెంట్స్ అని ఒక మంచి సినిమానైతే తీస్తున్నారు కదా, ఇక దాంట్లో కొన్ని సీన్స్ని అయితే అప్పుడప్పుడు సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతూ ఉంది. సో ఇక ఆ సినిమా కూడా ఎంతో వేగవంతంగా దాన్ని కంప్లీట్ చేసుకొని దాన్ని మనకు చూపించాలని వీళ్ళంతా చాలా అంటే చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. నిజంగా వీళ్ళ ఎఫర్ట్స్కి హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు. ఇంత బిజీ షెడ్యూల్గా ఉన్న ఆర్టిస్టులు చాలా తక్కువగా ఉంటారు. ఎందుకంటే కొంత డబ్బులు రాగానే ఓకే కొద్దిగా రిలాక్స్ అయిపోదాము, మళ్ళీ మన గ్లామర్ దెబ్బతింటుందేమో, సో లేకపోతే మనకు కొంచెం రిలాక్స్ పీరియడ్ ఉండాలి కదా అని ఇలా అనుకుంటూ ఉంటారు. బట్ తను మాత్రం చాలా అంటే చాలా సిన్సియర్గా తనకిచ్చిన వర్క్ని కంప్లీట్ చేసుకోవాలని నిజంగా తను చాలా ప్రయత్నాలు చేస్తున్నాడు. అలాగే ఇక్కడ చూపించే పిక్స్ అన్నీ కూడా ఆ సినిమాలోకి సంబంధించిన బిట్సేనండి. వీళ్ళంతా కూడా ఆ సినిమాలో యాక్ట్ చేయబోతున్నారు. సో ఇది మంచి హిట్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎందుకంటే ఎవరైనా కానీ, అది నిఖిల్ అనే కాదు కానీ ఎవరైనా కష్టపడే వాళ్ళకి మాత్రం ఫలితం ఉండాలి అనేది నేను ఎప్పుడూ నమ్ముకునేది. సో అటువంటి వాళ్ళు ఎవరైనా కానీ లైఫ్లో సక్సెస్ అవుతారని మనస్ఫూర్తిగా నేనైతే నమ్ముతున్నాను. అలాగే మంచి మంచి ఆర్టిస్టులు దీంట్లో వర్క్ చేసేదానికి రెడీగా ఉన్నారు. సో ఆ వాళ్ళందరితో కలిసి ఈ ఫిలిం అయితే చేస్తున్నాడు నిఖిల్. కాబట్టి నిఖిల్కి కూడా ఒక మంచి సక్సెస్ అనేది రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది సినిమానే కాదు కానీ వెబ్ సిరీసెస్ అయినా, తను చేసే ఏ సాంగ్స్ అయినా కానీ ప్రతిదీ కూడా మంచి సక్సెస్ని ఇవ్వాలి, మంచి గుర్తింపును తనకు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నిషిద్ధి అనే ఒక సినిమాలో కూడా ఆ ప్రొడక్షన్లో వచ్చిన ఆ సినిమాని కూడా తను యాక్ట్ చేయడం జరిగింది. సో దాంట్లో స్పీచ్ అలాగే దాని యొక్క ప్రమోషన్స్ కోసం నిఖిల్ అయితే వెళ్ళడం జరిగింది. ఇక దాంట్లో కూడా కష్టపడే వాళ్ళు ఖచ్చితంగా పైకొస్తారు అనే మాటని తను కూడా మెన్షన్ చేశాడు. నేను కూడా కష్టపడే వచ్చాను. ఈ సినిమా కూడా మంచి సక్సెస్ ఇస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. Bye bye.